Hi, hello, నమస్తే. Welcome back to my channel mylittleangelworld. ఈరోజు మనం దోశ వేసేటప్పుడు, దోశ తీసేటప్పుడు అది పనంకి అతుక్కొని ఇరిగిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే, వేసేసాక, వేయకముందు అయితే ఓకే, వేసేసాక ఏం చేయాలంటే ఇలా అట్లా మనం అట్లా తీసే అట్ల కాడకి ఆయిల్ అప్లై చేసేసి తీస్తే కనుక ఎక్కడ ఇంచు కూడా ఇరగకుండా దోశ అనేది చక్కగా వస్తుంది అన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలా
mylittleangelworld. ఈరోజు టిప్ ఒక మంచి టిప్ అండి. ఏంటంటే మనము కాఫీ పౌడరు, హార్లిక్స్, బోర్నవిటా, బూస్టు ఇలాంటి కప్పులో వేయగానే పాలు పోసేటప్పటికి గడ్డగట్టేస్తాయి కదా. అలా కాకుండా ఉండాలంటే కప్పులో ముందుగా ఫస్ట్ పంచదార వేసుకోండి. వేసుకొని ఆ తర్వాత పంచదార మీద కాఫీ పొడి కానీ, లేదు అంటే Horlicks, Boost, Bournvita, whatever it అది వేసి ఆ నెక్స్ట్ మీరు పాలు పోసుకోండి. చూడండి, ఇప్పుడు కలిపేటప్పటికి అది అస్సలకి గడ్డగట్టల. అదే మనం ముందు కాఫీ పొడి వేసినట్టయితే పైకి కొంచెం కొంచెం పార్టికల్స్ లాగా పైకి వచ్చేది కదా. ఇప్పుడైతే నీట్గా కలిసిపోయింది. ఇదే మనం హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ వేసుకున్నప్పుడు కూడా చేస్తే ఆ కింద కప్పుకి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియ.
హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel mylittleangelworld. ఈరోజు ఒక చిన్న టిప్ అండి, రోజు మన రోజువారీ పనిలో ఉపయోగపడుద్ది. మనం ఆనియన్స్ ఇలా కట్ చేసేటప్పుడు ఒకరోజు ఒక ఉల్లిపాయ లేదా ఒకరోజు ఒక్కొక్క పావు కేజీ అలా మనకి మెంబర్స్ని బట్టి కట్ చేయాల్సి వచ్చింది కదా. ఇలా కట్ చేశాక మనం వాటర్లో అయితే కడిగేస్తాము. కడిగేశాక ఇలానే వాటర్లో కొంచెం సేపు ఉంచుతాం. అలా కాకుండా మనకి హడావుడిగా ఉంది, వెంట వెంటనే కట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దాన్ని పక్కనే పెట్టుకొని మనం కట్ చేసే పక్కకు పెట్టుకొని దాన్ని తడిపేసేసి ఇలా కనుక ఆనియన్స్ని వెంట వెంటనే కట్ చేసుకుంటే కనుక మనకి వెంటనే అసలుకి కట్ చేసుకోవచ్చు. చుక్క కంటిలో నుంచి చుక్క నీరు కూడా రాదనమాట. ఇలా ఒక్క ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు కాదండి, అర కేజీ కేజీ ఉల్లిపాయలు అయినా కానీ ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye, take care, see you soon again.